రైట్, సచివాలయ వ్యవస్థ ఉంటుందా ఉండదా? ఎందుకంటే ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళని ఇతర డిపార్ట్మెంట్లకి అటాచ్ చేస్తారు అంటున్నారు.
గ్రామ వార్డు సచివాలయాలని డిస్కంటిన్యూ చేసే ఆలోచన ప్రభుత్వానికి అయితే లేదని నాకైతే ఉన్నటువంటి సమాచారం. ఇప్పుడు ఒకటి సాయి గారు, మనం గత నాలుగేళ్లుగా ఈ అంశం మీద అనేక డిబేట్లు చేసాం. గ్రామ వార్డు సచివాలయాల యొక్క చట్టబద్ధత గురించి, రాజ్యాంగం ఏ రకంగా schedule eleven twelve schedule eleven అనేది పంచాయతీలకి హక్కులు ఇస్తూ రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్ లెవెన్, షెడ్యూల్ ట్వెల్వ్ మున్సిపాలిటీలకి కార్పొరేషన్స్ కి వాళ్ళకి స్వతంత్ర ప్రతిపత్తి కల్పిస్తూ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉంటున్న అంశాలు. సో రాజ్యాంగం ప్రకారం ఆ పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీ ఎన్నుకున్నటువంటి పంచాయతీ బాడీ, సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, లేదా గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఆ సిబ్బంది ఉంటారు. వీళ్ళందరూ ఆ గ్రామం యొక్క సంక్షేమం, అభివృద్ధి ఎన్ని కార్యక్రమాలు చూసుకోవాలి. అలాగే మేయర్, చైర్మన్ అనేది మున్సిపాలిటీ కార్పొరేషన్ చూసుకుంటారు. అయితే మనం చర్చ చేసింది ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయాలు తీసుకొచ్చి ఈ వ్యవస్థకి అనుబంధం చేయకుండా విడిగా పెట్టి వీళ్ళకి వీళ్ళకి సంబంధం లేకుండా వీళ్ళేదో వేరే డైరెక్ట్ గా రిపోర్ట్ చేసే విధంగా చేసుకుంటూ పోయారు. ఇది ప్రజాస్వామ్య రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అని మనం చెప్పడం కాదు, కోర్టులో కూడా కేసు వెళ్ళి కోర్టులో కూడా ఈ జీవోలు, గ్రామ వార్డు సచివాలయ జీవోలు కొట్టేస్తామని కూడా అంది హైకోర్టు. అప్పుడు ప్రభుత్వం కొంత సమయం తీసుకొని సమయం అడిగింది, మేము ఏదో ఆర్డినెన్స్ చట్టం చేస్తామంటే ఆ చట్టం ఎప్పుడు చేశారు? రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడు చేశారు చట్టం. సో ఆ కేసు ఇంకా మరి ఉందో లేదో మరి నాకు ఇంకా గుర్తులేదు. సో నేను స్థూలంగా చెప్పేది ఏంటంటే లోపాలు ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ఒక త్రిశంకు వ్యవస్థలా తీసుకొచ్చి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఒక ఎలక్టెడ్ బాడీని విరుద్ధంగా చేసినటువంటి కార్యక్రమం. దీన్ని ఏ రకంగా మనం అప్పుడు కూడా చెప్పాం, దీన్ని అనుసంధానించాలి, దీన్ని గ్రామ సర్పంచులకి గ్రామ పంచాయతీకి అనుసంధానించే విధంగా చేయాలి, కానీ దీనికి దీన్ని డీలింగ్ చేసే చేసేస్తే మంచి పద్ధతి కాదన్నాం. సో అటువంటి విధానపరమైనటువంటి అంశాల మీద ప్రభుత్వం ఆలోచించవలసింది ఆలోచిస్తారు ఒకటి. రెండు, నేను ఆ పత్రికల్లో కూడా మీరు చెప్పిన సదరు పత్రిక కూడా చూసింది ఏంటంటే, ఇప్పుడు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు రేషనలైజ్ చేసే అవకాశం ఉందని ఏ ఎవరు చెప్పలేదు, ప్రభుత్వం అయితే చెప్పలేదు ఈ విషయం మీద. పత్రిక చెప్పిన దాని మీద నేను విశ్లేషించే చెప్పేది ఏంటంటే, ఒక రేషనలైజేషన్, రేషనలైజేషన్ అంటే క్రమబద్ధీకరణ.
అంటే అవి గెజిట్ కదా.
అంటే ఎక్కువ మంది సిబ్బంది ఒక సచివాలయంలో పది మంది ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ గ్రామంలో అంత జనాభా లేరు, సో దాన్ని ఒక నలుగురు ఐదుగురితో కంటిన్యూ చేయటం, మిగతా నలుగురు ఐదుగురు తక్కువ ఉన్న చోట పంపించడం. అలాగే ఏమన్నా రేషనలైజేషన్ ఎక్కువ తక్కువ సెట్ చేసే సెట్ చేయొచ్చు అని చెప్పేసి అన్నారు, కానీ అది పూర్తిగా తొలగించే తొలగించే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళది ప్రభుత్వ ఉద్యోగులే. ఆ వ్యవస్థ ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాన్ని కేంద్ర ప్రభుత్వ నిధులతో పూర్తిగా నిర్మాణం చేస్తాం. గ్రామీణ ఉపాధి హామీ పథకం కావచ్చు, లేదా ఫైనాన్స్ కమిషన్ నిధులు నిర్మించినటువంటి నూతన భవనాలు, ఆ భవనాలను ఏ రకంగా సచివ సిబ్బందిని సిబ్బంది ఉండాలి, ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేది కూడా మనం ఆ కావాలి, దాన్ని తొలగించే వ్యవస్థ కానీ అనుసంధానం చేయాలి. గ్రామ కార్యదర్శులకి, గ్రామ పంచాయతీ సర్పంచులకి, అలాగే మేయర్కి, చైర్మన్లకి వ్యవస్థకి ఉన్న వ్యవస్థకి వాళ్ళు అనుసంధానం చేసే విధంగా, అక్కడ అకౌంటబుల్ అయ్యే విధంగా, వాళ్ళ ద్వారా పౌర సేవలు అందే విధంగా ఏ రకంగా చేయాలనేది తప్పనిసరిగా కొంత మార్పులు చేర్పులు చేయవలసి ఉంది, తప్పనిసరిగా చేయాలి.